హాయ్ అండి, ఈరోజు వీడియోలో ప్రజెంట్ అయితే యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, ఖర్చు కనిపించకుండా hagings విత్ ఖర్చుతోటి. సో ఇలాగ ఎలా కుట్టాలని చూపిస్తున్నారు కదా, సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల రెండైతే పాడైపోయినాయి. ఆ మిస్టేక్స్ కానీ మీరు కానీ చేయకూడదు అనుకుంటే నేను చెప్తాను నేను చేసిన మిస్టేక్స్ ఏంటో. ఫస్ట్ అయితే నేను 3.5 3.5 ఇంచులు వెడల్పు పొడుగుతోటైతే ఇలాగా రెండు పీసులు అయితే తీసుకున్నాను. రెండింటికి పొడుగు వెడల్పు రెండు అలాగే వచ్చినాయి. అయితే నార్మల్గా మనం ఎప్పుడు ఎలా కుడతామంటే ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని సీదా అనేది మన వైపుకు పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకుని నేనైతే ఎడ్జ్ దగ్గర కూడా ఫోల్డింగ్ అనేది చేస్తానండి. ఇక్కడ ఎడ్జ్ దగ్గర ఫోల్డింగ్ చేయడం వల్ల అక్కడ బయటకు రాకుండా ఉంటుందని చెప్పేసి నార్మల్గా ఇలాగే స్టిచ్ చేస్తాను. పోగులు బయటకు వచ్చినా రాకపోయినా క్లాత్ అయినా సరే ఏదైనా సరే ఇదే మెథడ్ వాడేదాన్ని ఈ వీడియో చూడకముందు. అయితే ఇప్పుడైతే నాకు ఇది బాగానే నచ్చింది, కానీ నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల రెండైతే పాడైపోయినాయండి. మీరు కానీ అలాంటి మిస్టేక్ చేస్తారేమో అని చెప్పేసి నేను వీడియో రూపంలో చూపిద్దామని చెప్పేసి ఆ ఫెయిల్ అయిన దాన్ని కూడా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, కానీ లోపల ఖర్చు అయితే కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏమో నడుస్తుంది, ఖర్చు కనిపించకుండా అనే hagings ఉంది కదా, ఇప్పుడు దాన్ని ట్రై చేద్దాం. దీని రెండో దాన్ని కూడా 3.5 3.5 ఉంది. నార్మల్గా వాళ్ళు చెప్పినట్టే ఇలాగ సగానికి కరెక్ట్గా సగానికి ఇలాగా అయితే ఇలాగా ఫోల్డ్ చేస్తాం కదా, కరెక్ట్గా ఉండాలన్నమాట 4 అనేది. సో ఇలా పెట్టేసుకుని కార్నర్కి థ్రెడ్ అయితే ఎక్కడుందో అక్కడ ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఉల్టా అనేది మన వైపు పెట్టుకోవాలండి. ఇది సీదా ఉంది కదా, సీదా పెట్టకూడదు. ఇలాగా చూడండి, ఇలా సీదా పెట్టి కుట్టకూడదండి, ఉల్టా వైపు కుట్టాలన్నమాట. సీదా అనేది బయటకు వచ్చిందిగా, అలా రాకూడదు, లోపలికి ఉండాలి. అదొకటి, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలాగే స్టిచ్ చేసిన తర్వాత మన వైపుకి మళ్ళీ కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, కొంచెం ఒక పావించి ఉండగానే రఫ్ ఇచ్చేసుకోండి, అక్కడ ఓపెన్ ఉండాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఎక్కడైతే థ్రెడ్ పెట్టి కుట్టామో అది అనేది బయటకు రాకూడదండి, అక్కడే ఉండాలి. క్లాత్ అంతా బయటకు రావాలి కానీ అక్కడ మాత్రం బయటకు రాకూడదు అనమాట. చూడండి, ఇలాగ ఇక్కడ నుంచి మనం లోపలికి పెట్టేసి క్లాత్ని బయటకు తీసేటప్పుడు థ్రెడ్ దగ్గర కుట్టాం కదా, కార్నర్ అనేది బయటకు రాకూడదు అనమాట. నేనైతే మొత్తం బయటకు లాగేసాను, నేను వీడియో సరిగ్గా చూడక. చూడండి, ఇది మొత్తం బయటకు వచ్చేస్తుంది కదా, రాకూడదండి, అక్కడే ఆపేయాలి యాక్చువల్గా అయితే. ఇక్కడ ఆపేసి థ్రెడ్ దగ్గర మనకి రఫ్ ఇచ్చేసుకుంటే మనకి వచ్చేసింది పాటికి. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మొత్తం బయటకు లాగేశాను. చూడండి, ఇది ఉంది కదా, దీన్ని అలాగే ఉంచాలన్నమాట. నేనేం చేశానంటే మొత్తం కూడా బయటకు లాగేసి ఓపెన్ చేసేసరికి అది కాస్త ఫెయిల్ అయిపోయింది. ఇది చూడండి, ఇది మొత్తం బయటకు వచ్చేసింది కదా, ఇలాగా. అలా బయటికి రానివ్వకూడదు. అది ఏం జరుగుతుందని చూస్తున్నాను, అసలు సరిగ్గా రాలేదు ఏంటని అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. మొత్తం మీద అయితే లోపల ఉన్నదైతే బయటకు వచ్చేసిందండి. బయటకు తీసేస్తే ఇలా వచ్చేసింది, షేప్ అయితే రాలేదు. ఎందుకు రాలేదా అని డౌట్ వచ్చింది. ఇదంతా కూడా కొంచెం నీట్గా సర్దుకుందామని చెప్పేసి ఇదంతా స్క్రూ డ్రైవర్తో అయితే ఇలాగ నీట్గా సదిరేసాను. సదిరిన తర్వాత ఇక్కడ లోపల ఉన్న క్లాత్ని లోపలికి పెట్టేసినా కూడా ఫినిషింగ్ వచ్చింది, కానీ మనం చూపించిన మెథడ్ అయితే కాదు కదా. సో లోపలికి పెట్టిన తర్వాత పైన రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది.
ఇంకోండి ఇలా లోపల పెట్టేసుకుని పైన హెడ్ దగ్గర థ్రెడ్ దగ్గర కొంచెం రఫ్ ఇచ్చుకున్నామంటే లోపల ప్రెస్ చేసిన క్లాత్ అంతా బయటికి రాదు. ఇది కూడా ఇన్విజిబుల్గానే ఉంది కానీ వాళ్ళు చెప్పిన మెథడ్ లాగా లేదు కదా, సో కాబట్టి మళ్ళీ ట్రై చేశాను. ఇంకో ఇది చూసారా బాగానే వచ్చింది. మళ్ళీ ట్రై చేశాను నేను వాళ్ళు చెప్పినట్టు రావడానికి. ఏం చేశానంటే ఇప్పుడు కొంచెం క్లియర్గా చూసిన తర్వాత ఫస్ట్లో ఇలాగా రఫ్ ఇచ్చేసేయాలి. ఇక్కడ రఫ్ ఇస్తున్నాను చూడండి, అది అనేది బయటకు రాకూడదండి. బయటకు రాకుండా అక్కడే పెట్టుకుని మిగతా క్లాత్ అంతా బయటకు తీసుకురావాలన్నమాట. సో ఇలాగా మళ్ళీ ఒక పావించి ఉంచేసుకుని స్టిచ్ వేసేసుకోండి. మన వైపుకి ఒక పావించి ఉంచేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి నాకు థ్రెడ్ వైపుకి రఫ్ చేశాను కదా, అది బయటకు రాకుండా నేను జాగ్రత్త పడుతున్నాను. ఇలా మొత్తం కూడా లోపలికి ఓపెన్ చేసేసుకుని ఇలా బయటికి ఓపెన్ చేసేసుకుని ఇది మాత్రం బయటకు రాకుండా చూసుకోవాలి. మిగతాదంతా నీట్గా నీట్గా క్లియర్ చేసుకోవాలి. ఇలాగా ఇది లోపల ఉన్న క్లాత్ బయటికే ఉండాలన్నమాట. ఇలాగా చూడండి, ఇది థ్రెడ్ పెట్టిన ప్లేస్ అనమాట. అక్కడ మనం బయట దాకా రానివ్వకుండా అక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇప్పుడు ఉల్టా తిప్పుకోవాలి. ఈ ఒక చిన్న పాయింట్ అనేది నేను మిస్ అయ్యాను. సో ఇప్పుడు ఓపెన్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా hagings అనేవి రెడీ అయిపోతాయి. వాళ్ళు చెప్పిన మెథడ్లు అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ మెథడ్ కూడా బాగానే ఉంది కానీ మనం మళ్ళీ పైన హెడ్ మీద రఫ్ ఇచ్చుకోవాలి థ్రెడ్ ఉన్న చోట. చూడండి ఫైనల్గా అయితే వచ్చేసింది. ఇలాంటి ప్రాక్టీస్ చేసినప్పుడు కస్టమర్స్ మీద కాకుండా ఫస్ట్ మనం ఏదైనా రఫ్ మీద ప్రాక్టీస్ చేసుకుంటే ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి కస్టమర్ బ్లౌజులు కుట్టేటప్పుడు. ఈ టిప్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఫస్ట్ ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళకి నిజంగా గ్రేట్.